చంటి గురించి దేవుడికి మొక్కుకుంటూ ఉంటుంది. నేను కళ్ళు తెరిచినప్పటి నుంచి చంటి నాకు అసలు కనిపించడం లేదు, ఎటుపోయాడో ఏంటో దేవుడా, చంటి ఎక్కడున్నా సరే ఇంటికి వచ్చేలాగా చెయ్యి అని. ఇక తలస్నానం చేస్తున్న సింధూరాన్ని తల ఆర్పుతాను, సాంబ్రాణి పొగ వేస్తాను అన్నట్టు సింధూరాన్ని కూర్చొని పెట్టి సింధూరాతో మాట కదుపుతుంది చెంచలమ్మ. నువ్వు ఏమైనా చెప్పుకోకూడని బాధలు ఏమన్నా ఉన్నావా, చెప్పాలనుకుంటే చెప్పేసి సింధూరా అని చంచలమ్మ అడుగుతుంది. అలా అయినా తాళి విషయం బయట పెడుతుందో అని, కానీ ఏం లేదత్తమ్మ అని చెప్పేస్తుంది అనమాట. ఎన్ని రోజులని మనసులో దాచుకో ఉంటావో చూస్తాను నేను కూడా. అన్నం తినమన్నా కూడా తినదు సింధూర, ఆకలి లేదని చెప్తుంది. మనసులో అంత ఆందోళన ఉంటే ఆకలి ఎక్కడేస్తుందిలే, నన్ను ఇంకా కూడా మోసం చేస్తున్నావా అన్నట్టు చంచలమ్మ కోపంగా ఉంటుంది సింధూర మీద. ఇక చక్రం బాబాయ్ని అడిగి చంటి గురించి తెలుసుకుంటుంది. బాబాయ్ చంటి కనిపించడం లేదు అంటే ఇంకా చక్రం ఉండి వాడి గురించి ఆలోచించకపోవడమే మంచిదమ్మా అంటే, అదేంటి బాబాయ్ ఎలా అంటారు, ఒక భార్య భర్త గురించి ఆలోచించకుండా ఎలా ఉండగలుగుతుంది అని. అలాగే రవి దగ్గర నుంచి కూడా కొన్ని నిజాలైతే తెలుసుకుంటుంది.